అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనమైతే ఒక విచిత్రమైన ఆలయాన్ని చూడబోతున్నాం. ఆలయం వచ్చేసరికి మీరు ఒక్కసారి నేను చెప్పేది ఆలోచించండి. ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఏదైనా అమ్మవారి ఆలయానికో ఏదైనా అయ్యవారి ఆలయానికి వెళ్ళినప్పుడు సహజంగా ముఖము, చేతులు, కళ్ళు, స్వామివారు అన్ని రకాలుగా మనకి దర్శనమిస్తారు. కానీ ఇక్కడ మీరు ఇప్పుడు నేను చూపించబోయే ఆలయం వచ్చేసరికి అమ్మవారి యొక్క ఆలయం. కానీ అమ్మవారికి మెడ దగ్గర నుంచి కింది భాగం మాత్రమే దర్శనం ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క ముఖం అనేది ఉండదన్నమాట. ఇదేంటి ఇటువంటి ఆలయం ఎక్కడుందని మీరు అనుకోకండి. ఇటువంటి ఆలయం కూడా ఉన్నది. అదే మన యొక్క సనాతన ధర్మము, హిందూ ధర్మము ఎన్నో అద్భుతాలు మన యొక్క ధర్మంలో, మన యొక్క సంస్కృతిలో ఉన్నాయన్నమాట. మరి ఇటువంటి ఆలయం ఎక్కడుందో ఇప్పుడే మనం తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలయాలు మనం అందరి దగ్గరికి తీసుకువెళ్ళాలి. దాని కొరకు నేను చేసే ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పేరు వచ్చేసరికి ఎరుకమాంబ ఆలయం. అంటే విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి dondaparty అనేటువంటి ఊర్లో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం ఎరుకమాంబ ఆలయం. సాధారణంగా మనం ఆలయాలకు వెళ్ళినప్పుడు అమ్మవారిని చూస్తూ మనం మొక్కుతాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూసేటువంటి ఆలయంలో అమ్మవారి యొక్క శిరస్సు ప్రదేశంలో ఓంకారాన్ని అయితే పెట్టారనమాట. అంటే ఓంకారాన్ని ప్లస్ అమ్మవారి యొక్క మెడ కింద భాగాన్ని చూస్తూ నమస్కరించాలి. అమ్మవారి యొక్క శిరస్సు మీరు గమనించినట్లయితే పాదాల దగ్గర ఉంటుంది. పాదాల దగ్గర ఉండి పాదాల దగ్గర నమస్కరించాలి అమ్మగారు. అలాగే అమ్మవారు వరం ఇచ్చారట, ఎవరైతే నా యొక్క మొండెం దగ్గర నుంచి అంటే పసుపు నీళ్ళతో నాకు అభిషేకం చేస్తారో వాళ్ళకి నేను చల్లని దీవెనలు ఇస్తానని కూడా వరం ఇచ్చిందంట. ఈ యొక్క అమ్మవారి ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఈ యొక్క అమ్మవారి ఆలయం దాదాపు 3వ శతాబ్దం నుంచి అక్కడ ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. ఈ యొక్క అమ్మవారి ఆలయం రైల్వే స్టేషన్కి పక్కనే ఉండేదట, అక్కడ dondaparty దగ్గరలో. అయితే అమ్మవారి ఆలయం అక్కడ నుంచి మారుద్దామని చెప్పి రైల్వే అధికారులు అనుకున్నప్పుడుగా సరే ఎడ్ల బండి మీద పంపిస్తూ ఉన్నారట. ఎడ్ల బండి మారుద్దామని అనుకున్నప్పుడు అక్కడ గ్రామ పెద్దలందరూ కూడా అమ్మవారు స్వప్నంలో కనపడి, నన్ను ఎడ్ల బండి మీద తీసుకువెళ్ళండి, ఎక్కడైతే మీ బండి ఆగిపోతుందో అక్కడ నాకు మళ్ళీ కొత్త ఆలయాన్ని నిర్మించండి అని అమ్మవారు వాళ్ళకి స్వప్నంలో గ్రామ పెద్దలకు చెప్పిందట.
అలా చెప్పినప్పుడు ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని తీసి ఎడ్ల బండి మీద పెట్టుకొని వెళ్తూ ఉన్నారట. వారి ప్రయాణం సాగుతూ ఉంది. ఒక చోటకి వెళ్ళినప్పుడు ఎడ్ల బండి ఆగిపోయాయి. ఎద్దులు ఇంకా ముందుకి కదలట్లేదట. కదలట్లేని సందర్భంలో ఇంకా ఇక్కడే ఆలయం కట్టాలని వాళ్ళకు ఒక విషయం అర్థమైంది. అప్పుడు అమ్మవారి విగ్రహానికి కిందకి దించే ప్రయత్నం చేశారు. ఆ కిందకి దించేటువంటి ప్రయత్నంలోనే అమ్మవారి యొక్క రాతి విగ్రహానికి శిరస్సు భాగం విడిపోయి కింద పడిపోయిందట. అంటే మొండెం వరకే అమ్మవారి విగ్రహం అలాగే ఉంది, కానీ శిరస్సు మాత్రం కింద పడిపోయింది. అమ్మవారి యొక్క విగ్రహం అలా శిరస్సు వేరు భాగమై కిందకు పడిపోగానే భక్తులందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ముందైతే కింద పడ్డ దగ్గర ఎక్కడైతే ఆ రోడ్డు పైన కింద పడిందో అక్కడ అభిషేకం అయితే చేశారట. చేసిన తర్వాత ఎవరికో అమ్మవారు స్వప్నంలో కనబడి నా యొక్క విగ్రహాన్ని అలాగే ప్రతిష్ఠించి శిరస్సుని పాదాల దగ్గర పెట్టి ఉంచండి అని చెప్పారట. ఇలా చెప్పడం వల్ల అక్కడే వాళ్ళందరూ అలాగే విగ్రహాన్ని ప్రతిష్ఠించి పాదాల దగ్గర శిరస్సును ఉంచి ఈ యొక్క అమ్మవారి యొక్క మొండెము దగ్గర పైన ఉన్నటువంటి అంటే ఉన్నటువంటి అమ్మవారి యొక్క మొండెం కింద భాగం అంతా కూడా అమ్మవారి స్వరూపం ఉంటుంది. పైననేమో ఓంకారాన్ని పెట్టి ఇప్పటికీ భక్తులు అలాగే పూజిస్తూ ఉంటారు అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారికి ప్రత్యేకం ఏంటంటే పసుపు నీళ్లతో ఎవరైతే ఇక్కడ పై భాగం నుంచి అభిషేకం చేస్తారో వాళ్ళకి కోరిన కోరికలు తీరుస్తానని అమ్మవారు చెప్పడం జరిగిందట. కావున భక్తులందరూ కూడా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారికి ఎరుకుమాంబ అంటే తెలిసిన తల్లి, ఎరుకుమాంబ అంటే ఎరుగును అన్నట్లుగా తెలిసిన తల్లి, విషయాలు తెలిసిన తల్లి అని, అలాగే సత్యం చెప్పే తల్లి అన్నట్లుగా కూడా భక్తులందరూ అమ్మవారిని విరిగా కొలుస్తూ ఉంటారట. అలాగే విశాఖపట్నం జిల్లా వాస్తవ్యులే కాక ఉత్తరాంధ్ర నుంచి, అటుపక్క ఒడిశా నుంచి, ఇటుపక్క ఛత్తీస్గఢ్ నుంచి 3 రాష్ట్రాల భక్తులకి కూడా అమ్మవారు విశేషంగా కొంగు బంగారమై కొలుచుకుంటూ ఉన్నారట. మరి ఈ యొక్క ఆలయం కూడా మీరు వీలు కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళిరండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఆలయాలు అలాగే చరిత్ర కలిగినటువంటి ఆలయాలు మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఆలయాన్ని తెలుసుకుందాం. అలాగే మన యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, jaisriam.